మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మేషరాశిలో కుజుడుండి స్థానంతో కానీ లేకపోతే రా లగ్నంతో కానీ సంబంధం లేకుండా మేషరాశిలో కుజుడుండి మీకు కుజమహదశ ఏడు సంవత్సరాలు నడుస్తూ ఉంటే ఆ కుజమహదశలో ఎలాంటి ఫలితాలు వస్తాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే కుజమహదశ అనగానే ఏంటంటే ఎక్కువ శాతం కుజుడు మనలో ఉండే ఫైర్ అనమాట. ఎప్పుడు డల్గా ఉండే వ్యక్తి, అలాగే లేకపోతే ఏ పని అయినా సరే ఇంట్రెస్ట్గా చేయని వ్యక్తులు ఈ కుజమహదశలో చాలా స్పీడ్గా చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మేషరాశి కుజుడు హౌసే కాబట్టి కుజుడు మేషరాశిలో ఉండడం వలన తప్పకుండా కుజమహదశ అనేది మీకు చాలా వరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ కుజమహదశలో మనకి ఎప్పుడు లేనని కొన్ని కోరికలు కలుగుతాయి అన్నమాట. అంటే నాకు అధికారం కావాలి, అప్పటి వరకు నాకు వద్దులే అనిపిస్తుంది, ఒకసారిగా నాకు డబ్బు కావాలి, నాకు సంపదలు కావాలి, నాకు ఆస్తులు కావాలి, నేను ఎదగాలి, ఎలా అయినా సరే అది న్యాయంగానా ధర్మబద్ధంగానా అధర్మబద్ధంగానా ఇవన్నీ లెక్క చేయకుండా కుజమహదశలో ఒక వ్యక్తి ఎదగడానికి ఎక్కువ ప్రయత్నించే అవకాశం ఉంటుందన్నమాట. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కుజమహదశలో ఏదైనా వ్యాపారం చేయాలని ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే తన మనసులో కావాలనుందో దాన్ని ఎలా అయినా సాధించుకోవాలని కుజమహదశలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక్క కుజమహదశలో కుజుడు అంతర్దశలు జరుగుతూ ఉంటాయి కదా, శుక్రుడితో కానీ రాహుతో కానీ చంద్రుడితో కానీ కలిసినప్పుడు కొంతవరకు ఇబ్బందులు వచ్చినా, అంటే ఏంటంటే మనస్కారకుడు చంద్రుడితో కలిసినప్పుడు తీవ్రమైన సంఘర్షణ ఉంటుందన్నమాట. అదే శుక్రుడితో కలిసినప్పుడు ఈ వ్యసనాల మీద ఈ మగతనానికి కుజుడే కారకుడు కాబట్టి కొంతవరకు సెక్సువల్ డిజైర్స్ కంట్రోల్ చేసుకోలేనంత విపరీతంగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాహుతో కలిసినప్పుడు కొంతవరకు ఘోరమైన ప్రవర్తన ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తప్పకుండా కుజమహాదశ ఉండి మేషరాశిలో ఉన్నవాళ్ళు పాలిటిక్స్లో సూపర్ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏ ఇండ ఇండస్ట్రీలో కూడా ఒక సిక్స్ ప్యాక్ బాడీ రావాలన్నా, లేకపోతే మనకి ఒక ఏదైనా సరే పెద్ద పెద్ద డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలన్నా అదంతా కూడా మేషరాశిలో కుజుడుండి కుజమహాదశ జరుగుతున్నప్పుడు జరిగే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ కుజమహాదశ కనుక ఒకటి నుంచి పదిహేను సంవత్సరాల వయసులో వస్తే మాత్రం ఈ ఎఫెక్ట్ అనేది ఇతని మీద ఉంటుంది, తండ్రి మీద, తల్లిదండ్రులు కూడా కొంతగా ఉంటుందన్నమాట. తల్లిదండ్రుల మధ్య కొన్ని వివాదాలు, వాళ్ళిద్దరి మధ్య భేదాభిప్రాయాలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే తండ్రి ఈ కుజమహాదశ జరుగుతున్నప్పుడు ఈ ఊరు నుంచి వేరే ఊరు వెళ్ళిపోవడం, కంప్లీట్గా జాబ్ పరంగా కానివ్వండి, విదేశాలకు వెళ్ళడం కానివ్వండి, అంటే పుట్టిన ఊరు నుంచి వేరే ఊరికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఇతని చదువు ఎలా ఉంటుందంటే కొంతవరకు పోటీతత్వం ఉంటుందన్నమాట. ఎలా అయినా సరే గెలవాలి, ఎదుటి వ్యక్తిని మించి బాగా చదవాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక మనకి పన్నెండు పదిహేను నుంచి నలభై సంవత్సరాల లోపు ఈ కుజమహదశ వస్తే కనుక ఈ ఏడు సంవత్సరాల కుజమహదశలో ఎక్కువ శాతం రెండు మనం ఎదగడం కోసం చేసే ప్రయత్నాలు, అలాగే ప్రేమ, అలాగే నచ్చినది పొందాలి, ఈ ఆశలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళకి తృప్తి అనేది ఉండదన్నమాట అస్సలు. ఇంకా సంపాదించాలి, ఈ కార్ డ్రైవింగ్ నేర్చేసుకుంటారు, అన్నీ వస్తాయి అన్నమాట. వీళ్ళకి ఏ పనైనా సరే చేయి తిరిగినట్టుగా ఉంటుంది. ఈ కుజమహదశలో కొంచెం హార్డ్గా బిహేవ్ చేయడం, స్మూత్గా ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారిగా వాళ్ళ ప్రవర్తన మారిపోవడం, డ్రింకింగ్ హ్యాబిట్స్ ఇవన్నీ ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. అయితే కలిసి వస్తుంది కూడా తప్పకుండా. మేషరాశిలో కుజుడు ఉన్నప్పుడు ఈ మంచి జాబ్ కొట్టడం, లేకపోతే మంచి వ్యాపారాలు చేయడం, వ్యాపారాల్లో బాగా సక్సెస్ అవ్వడం, ధనపరంగా కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక నలభై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ల వరకు మధ్య కుజమహదశ ఏడు సంవత్సరాలు తప్పకుండా అక్కడి వరకు కొంత జీవితాన్ని చూసేశారు కాబట్టి ఆఖరు జీవితంలో ఈ కుజమహదశ రావడం అనేది చాలా మంచిది. దీనివలన ఎక్కువ సంపదలు పొందుతారు, కీర్తి ప్రతిష్టలు పొందుతారు, అన్ని రకాలుగా కూడా లాభం ఉంటుంది, పొలిటికల్ సక్సెస్ ఉంటుంది, ఉద్యోగంలో సక్సెస్ ఉంటుంది. మీరు ఏదైనా సరే సాధించాలనుకుంటే ఆటల్లో కూడా సాధించే అవకాశం ఉంటుంది. ఇక అలా కాకుండా కుజుడు కనుక ఈ మేషరాశిలోనే అశ్విని నక్షత్రంలో ఉంటే, అశ్విని నక్షత్రం కేతు నక్షత్రం కాబట్టి ఆ కేతువు కూడా బలంగా ఉంటే ఇంకా అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. కేతు బలహీనంగా ఉంటే మాత్రం కొంతవరకు కుజమహదశలో హెడ్లెస్ డెసిషన్స్ తీసుకుని కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట ఈ ఫలితాలతో పాటు. అలా కాకుండా భరణి నక్షత్రం శుక్రుడు నక్షత్రంలో కనుక కుజుడుండి మేషరాశిలో ఉంటే ఇప్పుడు చెప్పిన ఫలితాలతో పాటు ఈ శృంగారమయ పరమైన విషయాల పట్ల ఎక్కువ ఆసక్తి, విపరీతమైన ఎఫైర్స్ ఉండే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక రవి నక్షత్రంలో కుజుడుంటే మాత్రం వీళ్ళు తప్పకుండా బాగా రవి నక్షత్రంలో కుజుడు బాగా కలిసి వస్తాడు కాబట్టి కృత్తికా నక్షత్రంలో ఈ ఏదైనా సరే మంచి సక్సెస్ చూడాలంటే ఎంత కష్టపడాలో, ఎంత హార్డ్ వర్క్ చేయాలో అంత హార్డ్ వర్క్ చేసి రవి బలంగా ఉండాలన్నమాట. నక్షత్రాధిపతి బలంగా ఉంటే చాలా బాగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. బలహీనంగా ఉంటే మాత్రం ఉద్యోగాలు మానేసి కొంచెం వ్యాపారాలు సొంతంగా ఎదగడానికి ప్రయత్నించడం మంచిదన్నమాట. ఇక ఒకవేళ కుజుడు పాపగ్రహాలతో కలిస్తే మేషరాశిలో కుజుడు ఉండి రాహుతో కలిసిన, కేతుతో కలిసిన, మామూలుగా శుభగ్రహాలైన చంద్రుడితో శుక్రుడితో కలిసినా సరే, అప్పుడు వేరే గ్రహంతో కుజుడు కలవడం, శనితో కలిసిన వేరే గ్రహంతో కుజుడు కలిసి కుజమహాదశ ఏడు సంవత్సరాలు చదివితే జరిగితే మాత్రం ఎక్కువ ఎఫెక్ట్ అనేది ఉంటుందన్నమాట. ఏంటంటే చంద్రుడితో అంటే మనసు, వివాహం, ఇలా రకరకాల విషయాల్లో బాగా టెన్షన్ పడ్డాలు, లేకపోతే వేరే వాళ్ళ మాట వినకుండా ఇష్టం వచ్చినట్లు చేసేటాలు, జీవితంలో డబ్బు అంటే ఇది డబ్బుతో సంబంధం ఉండదు, లేకపోతే మనకి ఉన్న ఆస్తితో సంబంధం ఉండదు, ఒక టైపుగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక మ్యాన్ రీజన్స్ కానీ ఒక స్టైల్స్ కానీ అన్నీ కూడా రకరకాలుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎలా అంటే కంప్లీట్గా ఏ గ్రహంతో కలిసారో దాన్ని డీటెయిల్గా తెలుసుకోవాలన్నమాట. అయితే రాహుతో కలిస్తే మాత్రం విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. దీన్ని నాగదోషం కూడా అంటారు. కాబట్టి తప్పకుండా రాహుతో కుజుడు కలిసి కుజమహాదశ జరుగుతున్నప్పుడు నాగదోషానికి సంబంధించిన ఆరాధనలు చేసుకోవడం చాలా మంచిది.